హాయ్ అండి, శుభోదయం. ఈరోజు నేను రసం పౌడర్, చారు పొడి అండి, రసం పౌడర్ అండి, మేము చారు పొడి అంటాం, సో రసం అంటాం కదా, ఆ పౌడర్ని ఎలా చేయాలనేది ఈరోజు చేస్తున్నానండి. మా ఇంట్లో రసం పౌడర్ కూడా అయిపోయింది. సో మేము అవన్నీ కూడా బయట కొనమండి, ఇంట్లో తయారు చేసుకుంటాము. సో నేను ఎలా తయారు చేస్తాను అనేది మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్క స్పూను రసంలో వేసేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఎలా చేశాను, దీనిలో తెల్లగడ్డలు మాత్రం వేయకుండా మీరు స్టాక్ పెట్టుకుంటే సిక్స్ మంత్స్ దాకా అలాగే ఉంటుందండి. తెల్లగడ్డలు వేస్తే కొద్ది రోజులకి వేరే వాసన వస్తుంది. అందుకోసమని తెల్లగడ్డలు అయితే మేము ప్రిఫర్ చేయము. మేము డైరెక్ట్ గా వేసుకోవాలనుకుంటే నాలుగు ఒలిచి రసంలో వేసుకుంటామండి, అంతేను. అంతకు మించి దీనిలో అయితే వేయము మేము, పొడిలో అయితే. ఈ పౌడర్ని నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రసం పౌడర్లో నేను చూడండి మెజర్స్ ఎలా పెట్టానో.
ఈ గ్లాస్తో నేను ఇదే మెషర్మెంట్ చూడండి. నేను కందిపప్పు ధనియాలు తీసుకున్నాను, జీలకర్ర,
కందిపప్పు యాక్చువల్గా అయితే ఒక గ్లాస్ అండి, నేను ఇంకొద్దిగా వేసాను, బాగుంటుంది టేస్టీ. కానీ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ధనియాలు వేయాలి, సగం గ్లాసు జీలకర్ర వేయాలి, అదే సగం గ్లాసు మిరియాలు వేయాలి, ఒక్క నాలుగు ఎండుమిరపకాయలు.
ఇది నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంత మెంతి గింజ. ఇంతేనండి రసానికి నేను వేసేది.
అది కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు.
నేను ఎలా వేసాను అనేది మీకు చూపిస్తాను.
నేనైతే ఎండుమిరపకాయలు ఎక్కువ వేయనండి. అవి వేసినప్పుడు ఏంటంటే చారు పెట్టినప్పుడు ఆ పైన ఎర్రగా తేలుతూ ఉంటుంది కారం, అందుకని నేను మిరియాలే ఎక్కువ వాడతానండి. మిరియాల ఘాటే చాలా బాగుంటుంది రసానికి. సో ఇప్పుడు దీన్ని కూడా ఎలా అంటే ముందు కందిపప్పుని నీట్గా వేపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు ధనియాలు, సగం గ్లాసు జీలకర్ర, సగం గ్లాసు మిరియాలు, ఒక్క చిటికెడు మెంతులు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అంతేనండి వీటికి కావాల్సినవి. చూడండి కందిపప్పు కందిపప్పు అయితే యాక్చువల్గా ఒక గ్లాసే మెజరు, నేను ఇంకో పిడికెడు ఎక్కువ వేసానండి, అంతేను. సో కందిపప్పుని దోరగా వేపుకోవాలి. ఆ తర్వాత మిగతావి ధనియాలు వేపుకోవాలి. తర్వాత ఏవి కూడా మాడకుండా ఫ్లేమ్ తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్ అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో, కానీ చాలా జాగ్రత్తగా వేపుకోవాలండి. మాడుకుని వచ్చిందంటే ఇంకా ఆ వాసన పాడైపోతుంది, చెడిపోతుంది అన్నమాట. ధనియాలు కాస్త వేగనిచ్చి దాంట్లో మిరియాలు వేసేసి, మిరియాలు ఇంకొద్దిగా సెగరానిచ్చి లాస్ట్లో జీలకర్ర వేసేసుకోవచ్చు అండి. లేదంటే జీలకర్ర విడిగా అయినా వేపుకోవచ్చు. ఎందుకంటే జీలకర్ర ఊరికే చిట్ట చిట్ట టూ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి దాన్ని అంతగా అన్నిటితో కలపబడలేదు, దాన్ని సపరేట్గా చేసుకోవడం మంచిది. లేదంటే లాస్ట్ మినిట్లో వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర విడిగానే వేపుతానండి, మాడిపోతాయని భయం నాకు. ఇదిగోండి జీలకర్రని ఇలా వేపుకొని ఒక రెండు నిమిషాలు చాలండి, అది ఊరికే మాడిపోతుంది. దానిలోనే ఒక చిటికెడు మెంతులు వేసేసి వాటిని కూడా దోరగా వేపుకొని లాస్ట్లో మిరపకాయలు, ఆ మిరపకాయలు వేపకపోయినా పర్వాలేదు, కానీ ఒక సెగ తగిలితే మెదుగుతుంది బాగా, అందుకోసమని దానిలో ఒక నాలుగు మిరపకాయలు వేసి అంతా అయిపోయిన తర్వాత అది కూడా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారబెట్టాలండి. ఈ పౌడర్లు ఏవి చేయాలన్నా కూడా వేడి మీద మాత్రం మిక్సీకి వేయకూడదు. చూడండి అలా బాగా చల్లారబెట్టి ఒక అరగంట వదిలేసేయాలి దాన్ని. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చాలా మెత్తగా చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఎక్కువ తిప్పామంటే అదే పౌడర్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. దానికి మళ్ళీ జల్లెళ్ళు గిల్లెళ్ళు అలాంటివి ఏం పట్టబడలేదండి, చాలా మెత్తగా అయిపోతుంది. ఈ మిరియాలు చాలా మంచిదండి. రసంలో మిరియాలు, ఎండుమిరపకాయ కొంటే మిరియాలు వేయడం చాలా మంచిది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. యాక్చువల్గా డైజెషన్కి మన్ పనికొచ్చేది జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా. రసం వాడేదే డైజెషన్ కోసం కదండి. చిన్న పిల్లకాయలకు కూడా రసమన్నం పెడతారు, త్వరగా అరుగుతుందని చెప్పేసి. సో ఈ రకంగా మనం చేసుకొని చూడండి, పౌడర్ ఇలా చేసుకొని బాగా చల్లారబెట్టేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ మనం కంటైనర్లో వేసేసుకోవచ్చు ఇలాగా.
పౌడర్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.